హాయ్ అందరికీ. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారి అవతారం అండి. నైవేద్యానికి పులిహోర చేసుకుంటారు. పులిహోర కోసం నేను ముందుగా అన్నం వండి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత దానిలోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకున్నానండి. రెండు నిమిషాలు మొత్తం ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ముందుగానే చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ చింతపండు గుజ్జును వేసుకోవాలి. అది కూడా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందే అన్నం వండి పక్కన పెట్టాం కదండి, దానిలో ఈ పోపు మొత్తాన్ని వేసుకోవాలి. మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇందాక నేను సాల్ట్ ఏమి వేయలేదండి, సాల్ట్ కూడా ఇప్పుడు వేసుకున్నాను. వేసుకుని మొత్తాన్ని కలుపుకున్నాను. అంతేనండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.